Hello friends, A R paper plates and wholesales ఇవన్నీ వాళ్ళవే. గివ్ అవే అంటే నాలుగవ తేదీ శుక్రవారము షాప్ అయితే ఓపెనింగ్ ఉందన్నమాట. పేపర్ ప్లేట్స్ అన్ని హోల్సేల్ ధరలకే. ఈయన గివ్ అవే పెట్టాడు. ఈయన ఎవరో కాదు, మన చాగలమర్రి పేజ్ ఆయననే. మన చాగలమర్రి పేజ్ ఎవరిదైతే ఉందో ఆయనైతే ఈ షాప్ కూడా అన్ని హోల్సేల్కే దొరుకుతాయి. మీ ఇంట్లో ఎలాంటి ఫంక్షన్ అయినా మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీకు కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్ అయితే వీళ్ళ దగ్గర దొరుకుతుంది. వాళ్ళు ఇప్పుడు గివ్ అవే పెట్టారు. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి one
Welcome to the world of PikPak.
Bluetooth mode.
first give first prize చూడండి, సూపర్ ఉంది స్పీకరు. ఈ స్పీకర్ గెలుచుకోవాలనుకుంటే మీరు జీరో నుంచి నైన్టీ నైన్ అంటే తొంభై తొమ్మిది వరకు ఏదో ఒక నెంబర్, మీకు నచ్చిన నెంబర్ కామెంట్ చేయండి. లక్కీ టిప్ ద్వారా ఆ నెంబర్ సెలెక్ట్ చేసి ఆ విన్నర్ ఎవరు లైవ్ లోనే చెప్పేస్తాము. సాయంత్రం వచ్చి మీ గిఫ్ట్ మీరు తీసుకెళ్ళాలి. గిఫ్ట్ అయితే మీకు లైవ్ లోనే చెప్పేస్తాము ఎవరు గెలుచుకున్నారు అనేది. ఆ గిఫ్ట్ ఓపెనింగ్ రోజు నాలుగో తేదీ ఓపెనింగ్ రోజు షాప్ దగ్గరకు వచ్చి మీ గిఫ్ట్ మీరు తీసుకెళ్ళండి. ఇంతే కాదు, ఇంకా ఉంది, ఇంకా రెండు గిఫ్ట్లు స్మార్ట్ వాచెస్. ఇవి కూడా మీరు అదే రోజు ఓపెనింగ్ రోజు గెలుచుకోవచ్చు. ఎలా అంటే ఓపెనింగ్ రోజు ఐదు గంటలకి మా షాప్ దగ్గరికి వచ్చేయండి. లక్కీ ట్రిప్ ద్వారా మీకు గిఫ్ట్లు అయితే ఇస్తాం మేము. అది కూడా కేవలం మా ఫాలోవర్స్. మీకు తెలుసు కదా ఆల్రెడీ, మన చాగలమర్రి అండ్ ఆళ్ళగడ్డ జిలాని నైన్టీ ఎంఎం ఈ రెండు ఛానల్ ఖచ్చితంగా page and M M D page and Allagadda Jilani ninety MM. మేము మీకోసం గివేలు ఇస్తున్నాము, ప్రైజులు ఇస్తున్నాము, ఏదో ఒక గిఫ్ట్ మీకు ఇస్తూనే ఉన్నాం. మీరు మీరేం చేయాలి? సింపుల్, షేర్ చేయాలి. షేర్ చేయకుండా గిఫ్ట్లు తీసుకోవాలంటే ఎట్లా? అది మీకు న్యాయం కాదు. షేర్ చేస్తూ ఉండండి, మాకు ఫాలో అవుతుండండి. చూడండి, స్మార్ట్ వాచ్ నాకే పెట్టుకోవాలనిపిస్తుంది, నాకొద్దు, మీకే ఇస్తా, ఫాలోవర్స్కే ఇస్తా, వచ్చేయండి. వీళ్ళు హోల్సేల్ ధరకి ఎట్లా ఇస్తున్నారు తెలుసా? మ్యానుఫ్యాక్చరింగ్ వీళ్ళే చేస్తారు, ప్రతిదీ వీళ్ళ దగ్గరే తయారవుతుంది, తయారై ప్లేట్లు వీళ్ళే తయారు చేస్తారు. అందుకే మీకు తక్కువ ఇస్తున్నారు. మన వాళ్ళ కోసం వీళ్ళు ఏదైనా తక్కువ తక్కువకి ఇస్తుంటారు. మన వాళ్ళనిలే, కొత్త వాళ్ళనిలే. మీరు ఒకసారి వచ్చిందంటే అయిపోయా, నెక్స్ట్ టైం వేరే చాటికి పోరు. అడ్రస్ ఎక్కడో తెలుసా? చాగలమర్రి మల్లెవేముల రోడ్, మద్రసా ఉంది ఇక్కడ, ఇక్కడ ఒక ఫంక్షన్ హాల్ ఉంది, ఇక్కడ రూమ్ ఉంది. ఏం మీరు అవస్థ పడాల్సిన అవసరం లేదు, పక్క రోడ్డు మీద ఉంది అడ్రస్, వచ్చేయండి.